Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో పుదీనా రైస్ నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. ఎటువంటి హడావి లేకుండా తొందరగా మనము లంచ్ బాక్సులకి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా పుదీనా రైస్ చేసి లంచ్ బాక్సులకు పంపిస్తే ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా అయితే తినేసి వస్తారు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో పుదీనా రైస్ నేను ఎలా తయారు చేస్తానో మీరు కూడా చూసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక బౌల్లో నేను రైస్ అయితే వేసుకుంటున్నాను. 2 గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో బాస్మతి రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ ఈ పుదీనా రైస్కి నార్మల్ రైస్ మసూర, సోనా మసూర అయితేనే బాగుంటుంది. ఒక 13 నుండి 14 వరకు లవంగాలు, ఒక 2 ఇంచులు చెక్క చిన్న చిన్న ముక్కలుగా అయితే తుంచి వేస్తున్నాను. తర్వాత మిరియాలు ఒక 10 నుండి 12 వరకు మిరియాల గింజలు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర వేసేయాలి. తర్వాత ఒక వెల్లుల్లి గడ్డలో సగము పొట్టు తీయలేదు కాబట్టి రెబ్బలు కడిగైతే వేస్తున్నాను, మీరు పొట్టు తీసి అయినా వేసుకోవచ్చు. 1 ఇంచు అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. 1 tablespoon coriander powder, half tablespoon chilli powder, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు. తర్వాత 2 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు వేయడం వల్ల పుదీనా రైస్కి అనేది ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ లాగా అయితే అయింది కదా. ఇప్పుడు ఇందులో పుదీనా నేనైతే ఒక కట్ట తీసుకున్నాను పెద్దది. చిన్న కట్టలు అయితే 2 తీసుకోండి, పెద్దవి అయితే ఒకటి తీసుకొని ఆకులు మాత్రమే ఒలుచుకోండి. మీకు లేత కాడలు అనిపిస్తే కాడలు వేసుకోండి, లేదంటే వీలైనంత వరకు ఆకులు ఉండేలాగానే చూసుకోండి. ఎందుకంటే కాడలు వేసారంటే ముదిరిపోయి ఉంటాయి కదా, పీచు అనేది మనకి తినేటప్పుడు తగులుతూ ఉంటుంది. అందుకనేసి అయితే లేత కాడలు తుంచుకొని లేదా ఆకులు తుంచుకొని వేసుకొని నీళ్ళు వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించేసి ఒక పాత్ర అయితే పెట్టుకుంటున్నాను. 2 గ్లాసులకు సరిపడా వెడల్పు పాత్ర అయితే పెట్టుకుంటున్నాను. అందులో పుదీనా రైస్కి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెము పుదీనా రైస్కు ఎక్కువనేది పడుతుంది, బాగుంటుంది. బిర్యానీలో అయినా పుదీనా రైస్, టమాటా రైస్ కొంచెం ఆయిల్ ఉంటే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి పొట్టు తీసేసి సన్నగా కట్ చేసి వేసాను. తర్వాత పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టి అయితే 8 నుండి 9 వరకు ఘాట్లు పెట్టి వేసాను. మీకు కావాలంటే కట్ చేసి వేసుకోవచ్చు. కట్ చేసి వేయడం వల్ల ఎక్కువ స్పైసీ వస్తుంది. ఇలా ఘాట్లు పెట్టి వేయడం వల్ల పచ్చిమిరపకాయ ఫ్లేవర్ మాత్రమే వస్తుంది మనకి. మీరు బాగా స్పైసీ తినే వాళ్ళైతే 2 చిలికలు కట్ చేసి వేసుకోండి. తర్వాత గుప్పుడు వరకు పచ్చి కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. వేగిన తర్వాత 2 టమాటాలు, మీడియం సైజు టమాటాలు 2 వేసాను, ఎక్కువ వేసుకోకూడదు. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేయాలి. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. సాల్ట్ వేయడం వల్ల టమాటా కూడా తొందరగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. అలాగే ఉల్లిపాయ ముక్కలకి టమాటా ముక్కలకి ఉప్పు అనేది పట్టి పుదీనా రైసు తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లో టమోటాలని ఈ విధంగా మగ్గించుకోవాలి. అవి మగ్గిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ కూడా వేసేయండి. వేసేసి ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేయండి. చాలా తొందరగానే అయిపోతుంది, చాలా తొందరగా వేగిపోతుంది కూడా మనకి మసాలా అనేది. నీట్గా నేను మిక్సీలో ఉన్నిందంతా అయితే వేసేసాను. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ హై ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఆయిల్ అయితే పైకి తేలింది కదా, కంపల్సరీగా అలా తేలాలి. అలా తేలితేనే మనకు మసాలా అనేది బాగా వేగినట్టు అర్థము, పుదీనా పేస్ట్ కూడా. ఇప్పుడు మనము నీళ్లు వేసుకుందాం. నేను తీసుకున్న గ్లాసు 2 గ్లాసులు రైస్ అయితే తీసుకున్నా కదా, ఆ గ్లాస్తో నేను 3.5 గ్లాస్ అయితే వేసాను. మామూలుగా అయితే 1కి 2 గ్లాసులు వేసుకోవాలి, కానీ నేను ఇక్కడ 2 గ్లాసులకి 3.5 గ్లాసే వేసాను. ఎందుకంటే మా ఇంట్లో ఉన్న సోనా మసూర కొత్త బియ్యం, కానీ ఇంట్లో డైలీ కుక్ చేసే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది కదా అవి కొత్తవా పాతవా అనేసి. కొత్తవి కాబట్టి 3.5 వేసాను, మీ పాతవైతే 1కి 2 వేసుకొని పుదీనా రైస్కి సరిపడా సాల్ట్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. నీళ్ళు అనేది నేను మిక్సర్ జార్లో వేసి వేసాను, అందుకని మీకు కలర్ అనేది ఆ విధంగా ఉన్నాయి. పుదీనా పేస్ట్ వేస్ట్ కాకుండా మిక్సర్ జార్లోనే 3.5 గ్లాస్ వేసి వేసేసాను. మీరు కూడా అలానే చేయండి, ఎందుకంటే వేస్ట్గా పడేస్తే ఏమొస్తుంది, మనం అందులో నీళ్ళు వేసి వేసుకున్నామంటే కొంచెం పుదీనా పేస్ట్ కూడా వస్తుంది కదా. మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఎసురు మరిగించాలి. ఎసురు మరిగిన తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. నీళ్ళు రాకుండా అయితే వేసుకోండి, ఎందుకంటే మరీ మెత్తగా అయిపోతుంది పుదీనా రైసు. నీళ్ళు రాకుండా వడకట్టుకొని వేసుకోండి, లేదా చేతితో అయినా ఎత్తి వేయండి నీళ్ళు రాకుండా. వేసేసి గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేశారంటే మసాలా నీళ్ళు మొత్తం రైస్ అయితే బాగా పడుతుంది. నేనైతే ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేస్తున్నాను. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో ఫస్ట్ ఒక 2-3 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి ఈ పుదీనా రైస్ని. ఎందుకంటే లోటు మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి బియ్యం అనేది అక్కడక్కడ ఉడకవు. ఇలా ప్లేట్ అనేది గ్యాప్ ఉంచి హై ఫ్లేమ్లో ఉడికించారంటే ఆవిరి అనేది బయటకు వెళ్తూ ఉంటుంది, మనకి పొంగి కింద పడిపోకుండా ఉంటుంది అలా చేయడం వల్ల. నేనైతే హై ఫ్లేమ్లో 3 మినిట్స్ ఉడికించేసి మూత తీసి ఇంకోసారి గరిటెతో అయితే మిక్స్ చేస్తున్నాను. అలా మధ్య మధ్యలో మిక్స్ చేయాలి, లేదంటే రైస్ అక్కడక్కడ ఉడుకుతాయి, మిగతా దగ్గర ఉడకవు. గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మూత అయితే క్లోజ్ చేసేయండి. ఇంకా పొంగిపోదు, ఎక్కువ ఎసురేం లేదు కదా. ఇంకో 2-3 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. కన్సిస్టెన్సీ కొంచెం గట్టిపడింది కదా పుదీనా రైసు. ఇప్పుడు గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు అనేది ఎక్కువ లేవు, కొద్దిగానే ఉన్నాయి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. గరిటెతో ఒకసారి కిందికి పైకి బాగా మిక్స్ చేసి ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకొని తేమ అనేది లేకుండా రైస్ ఉడికేంత వరకు ఉడికించుకోవాల్సి వస్తుంది.
పుదీనా రైసు చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, మసాలాలు వేసి ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసేయచ్చు. అసలు పుదీనా పచ్చళ్ళు, పుదీనా రైస్లు చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంట్లో పుదీనా ఉంటే కనీసము ఒక వారానికి ఒకసారైనా పుదీనా రైసు పచ్చడి తింటూ ఉండండి. పుదీనా ఫ్లేవర్తో తయారు చేసిన పచ్చడి కావచ్చు, లేదంటే రైస్ కావచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే బాగా గరిటతో మిక్స్ చేసి మూత అయితే పెట్టేస్తున్నాను. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేశాను. ఇప్పుడు మూత తీసి అయితే చూపిస్తున్నాను. ఒక 3 నుండి 4 నిమిషాల లోపు రైస్ అయితే అయిపోయింది. పుదీనా రైసు వేడి వేడిగా ఉంది, చాలా బాగుంది. ఇల్లంతా పుదీనా ఫ్లేవర్తో పుదీనా రైస్ అయితే గుమగుమలాడిపోయింది. గరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసేయండి, స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, చాలా సింపుల్గా తయారు చేసుకున్న పుదీనా రైసు రెడీ అయిపోయింది. నేనైతే ఈ విధంగా తయారు చేసి పిల్లలకి లంచ్ బాక్స్లకి పెట్టి పంపిస్తూ ఉంటాను. చాలా బాగుంటుంది. చూడండి, కరెక్ట్గా సరిపోయింది ఎసురు అనేది. ఇంట్లో కొత్త బియ్యం కదా, అవి గంజి కట్టేస్తున్నాయి. ఇంకా 2 గ్లాసులకి 3.5 గ్లాసు వేసేసరికి కరెక్ట్గా సరిపోయాయి. ఆ విధంగా మీరు బియ్యం పట్టి కూడా నీళ్ళు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ పుదీనా రైస్ అలానే స్పూన్తో తిన్నా చాలా బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు రైతా అయితే తినొచ్చు. మీకు రెసిపీ నచ్చితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. బాయ్.